కాలేజ్ గ్రౌండ్లో సంక్రాంతి సంబరాలు అంబరానంటుతున్నాయి. దేశ విదేశాల నుండి గోదావరి జిల్లాలకు ప్రజలు తరలివస్తున్నారు. హైందవ సాంప్రదాయం ప్రకారం సంక్రాంతిని తమ కుటుంబాలతో కలిసి సంతోషంగా జరుపుకుంటున్నారు. వెస్ట్రన్ కల్చర్ అలవాటు పడుతున్న రోజుల్లో యువత సాంప్రదాయబద్ధంగా పండుగలలో కనిపించడం సంతోషంగా ఉందని ఎంపీ భరత్ చెప్తున్నారు. ఈ ఏడాది న్యూ ఇయర్, సంక్రాంతి, ఉగాది పండుగలతో పాటు మధ్యలో ఎన్నికల పండుగ కూడా ఉందన్నారు. రాజమండ్రి ప్రజలు తనను అంత ఆదరిస్తారని కోరుకుంటున్నారన్న ఎంపీ భరత్తో మా ప్రతినిధి Ganesh face to face.
College గ్రౌండ్లో భారీ స్థాయిలో సంక్రాంతి సంబరాలు జరుగుతూ ఉన్నాయి. నగర ప్రజలు ఉత్సాహంగా ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొంటూ ఉన్నారు.
అరే డ్రోన్ తేలేదా?
ప్రస్తుతం మనతో పాటు వైసీపీ ఎంపీ భరత్ ఉన్నారు.
అయిపోయిందా? ఎక్కడ
ఈ సంక్రాంతి సంబరాలను ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
గాలిపటం
సార్, ఎట్లా గోదావరి జిల్లాలో ఎక్కువ సంక్రాంతి పండుగ సెలబ్రేషన్స్ ఉంటాయి, ఇవాళ ఎలా జరుగుతున్నాయి సార్ సంక్రాంతి?
వచ్చిందా వీడియో? మీరే చూశారు, మేమేదో ఒక ఐదారు వందల మంది వస్తారనుకుంటే వేల సంఖ్యలో మహిళలందరూ కూడా తరలి వచ్చి ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో రెండు రోజుల ముందరే సంక్రాంతి పండుగ అంబరాలంటే విధంగా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇక్కడే పండుగ జరుపుకుంటూ ఉన్నారు. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడే భోజనాలు కూడా వేల సంఖ్యలో అందరూ భోజనాలు చేస్తున్నారు. నిజంగా చాలా ఆనందం అనిపిస్తుంది. గడిచిన నాలుగు రోజుల నుంచి కూడా ప్రతి వార్డులో కూడా ముగ్గులు పోటీలు పెట్టాము. నలభై రెండు వార్డులకి నలభై రెండు టీవీలు, నలభై రెండు ఫ్రిడ్జ్లు, నలభై రెండు వాషింగ్ మిషన్లు. మరి ఇవాళ మెగా ఫైనల్ నలభై రెండు వార్డ్స్లో గెలిచిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ మెగా ఫైనల్స్ పెట్టాము. ఈ మెగా ఫైనల్స్లో కూడా పార్టిసిపేట్ చేశారు చాలామంది. మరి వీళ్ళందరికీ కూడా ఒక టీవీఎస్ స్కూటీ ఫస్ట్ ప్రైజ్, ఒక కాసు బంగారం సెకండ్ ప్రైజ్, థర్డ్ ప్రైజ్ కిందన ఏసీ కూడా ఇస్తున్నాము. అట్లా కన్సలేషన్ ప్రైజెస్ ఎన్నో ఉన్నాయి. మరి స్వచ్ఛందంగా అడ్వర్టైజ్మెంట్ కంపెనీలు కూడా ఇవాళ కోకోకోలా కానీ, లేకపోతే సిఎంఆర్ కానీ, లేకపోతే సౌత్ ఇండియా కానీ, వీళ్ళందరికీ వీళ్ళు ఇక్కడికి వచ్చి అడ్వర్టైజ్మెంట్ పెట్టుకుని బోర్డ్స్ అన్నీ పెట్టుకుంటున్నారంటే ఎంత గ్రాండ్ సక్సెస్ అయిందో కూడా సార్ ఆలోచన చేయొచ్చు. మరి అదేవిధంగా నాకు కూడా చాలా ఆనందం అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు పండగ ముందరే వీళ్ళందరికీ వేల కుటుంబాల్లో గిఫ్ట్స్ ఇస్తూ ఉన్నాం. మరి వాళ్ళు కూడా ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. మరి ముఖ్యమంత్రి గారు, నేను ఒక్కడే చెప్తా ఉన్నా, రాష్ట్ర వ్యాప్తంగా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా దేశంలో జరగని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షేమ రాజ్యం జరుగుతూ ఉంది. ప్రజలందరికీ కూడా ఏదో ఒక పేరు, ఏదో ఒక స్కీమ్ పేరుతో వాళ్ళ ఖాతాల్లో డబ్బులు వెళ్తూ ఉన్నాయి. వాళ్ళు కూడా చాలా ఆనందిస్తూ ఉన్నారు. ఇదే తరహాలో ఇంకా రానున్న రోజుల్లో మరొకసారి twenty twenty four Jagananna once more అనే విధంగా మహిళా లోకం అంతా కూడా ముందుకు వస్తూ ఉన్నారు. రాజమహేంద్రవరం అభివృద్ధే నా ధ్యేయం కింద ప్రజలకి ఒక పెద్ద కొడుకులాగా, రాజమహేంద్రవరం ప్రజలకి పెద్ద కొడుకులాగా నేను వ్యవహరిస్తూ ఉన్నాను. మరి అదే స్థాయిలో రాజమండ్రి రూపురేఖలు మారుస్తూ ఉన్నాం. ఇక్కడే పుట్టాము, ఇక్కడే పెరిగాము. రానున్న రోజుల్లో రాజమహేంద్రవరాన్ని ప్రపంచ పటంలో one of the finest cities కింద తీర్చిదిద్దడమే నా ధ్యేయం కింద ముందుకు వెళ్తా.
సార్, యువత వెస్ట్రన్ కల్చర్కి అలవాటు పడి సంస్కృతి సాంప్రదాయాలు చాలా వరకు మర్చిపోతూ ఉన్నారు. కానీ వాళ్ళ రాజమండ్రి నగరంలో పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి ముగ్గులు కూడా వేస్తున్న సందర్భం ఎలా చెప్తారు?
అదేనండి, ఇప్పుడు ఆధునిక యుగంలో అందరూ కూడా మన సంస్కృతి, మన సాంప్రదాయం ఏమిటనేది మరొకసారి చాటి చెప్పే విధంగా ఇలాంటి కార్యక్రమాలు జరపడం కూడా చాలా చాలా మంచిది. ఎందుకంటే ముగ్గులు ఒకటే, రంగోలీ ఒకటే కాదు. ఇవాళ పిల్లలు చూడండి, వందల సంఖ్యలో పతంగులు ఎగరేస్తూ ఉన్నారు. మరి అదే రకంగా గంగిరెద్దు, డూడు బసవన్న, ఇలాగ ఎన్నో, ఇప్పుడు మనం బుడబుక్కల వాళ్ళని కూడా చూడలేదు వాళ్ళు, ఇలాంటి ఎన్నో మన పూర్వం రోజుల నుంచి కూడా వస్తూ ఉన్న అనాదిగా వస్తుంది. కానీ ఎవరికి కూడా తెలియదు, మాకు కూడా తెలియదు. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఇన్ని ఐటమ్స్ ఉన్నాయా, ఇంతమంది దీన్ని ఆధారపడి ఉన్నారా అని మనం కూడా చూస్తున్నాము. మన సంస్కృతి సాంప్రదాయము, వేల సంవత్సరాల చరిత్ర చరిత్ర ఉన్న మన హైందవ సాంప్రదాయము, తెలుగు సాంప్రదాయాన్ని ప్రజలకి మరింత యంగ్స్టర్స్కి తెలిసే విధంగా తెలిసే విధంగా ఈ కార్యక్రమాలు జరపడం కూడా నాకు కూడా చాలా ఆనందంగా ఉంది.
సార్, జనవరి సెలబ్రేషన్ చేసుకున్నాం, సంక్రాంతి చేసుకుంటున్నాం, రానున్నటువంటి ఉగాది ఈ సెలబ్రేషన్స్లో ఎలక్షన్ పండుగ కూడా రాబోతుంది. రాజమండ్రి ప్రజలు తీర్పు ఎట్లా ఉంటుందని మీరు భావిస్తున్నారు?
ఒకటండి, ఇప్పుడు మేము ఒకటే చెప్తా ఉన్నాం, మునుపు రాజమండ్రి ఎలా ఉంది, ఇప్పుడు రాజమండ్రి ఎలా ఉంది. రెండు వేల పంతొమ్మిది ముందరు రాజమహేంద్రవరం ఒక పెద్ద పల్లెటూరులాగా ఉండే పరిస్థితులు. మరి మనకి ఎవరైనా చుట్టాలు వచ్చినా పండగకి గోదావరి జిల్లాలకి వస్తారు. రాజమహేంద్రవరం వస్తే గోదావరి గట్టుకు దగ్గరికి తీసుకెళ్ళడం తప్పితే, లేకపోతే సినిమాలకు తీసుకెళ్ళడం తప్పితే మన బంధువులను ఎక్కడికి కూడా తీసుకెళ్లే పరిస్థితులు లేవు. ఇవాళ మనం డెవలప్ చేసిన అంశాలు చూస్తే కంబాల చెరువు park one of the finest parks in India అట్లా తయారు చేసాము. హ్యాపీ స్ట్రీట్ చేసాము, ఈట్ స్ట్రీట్ చేసాము, పుష్కర్ ప్లాజా చేసాము. ఇప్పుడు యాంపీ థియేటర్ ఒకటి ఓపెన్ అవ్వబోతూ ఉంది. ఇట్లా నేను చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో అంశాలు. ఇదే రోడ్ చూస్తే G N T road, grand trunk road, అద్భుతమైన రోడ్డు. ఇలాంటివన్నీ కూడా ప్రజలు వేరే ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు గతంలో రాజమండ్రి చూసిన దానికి ఇప్పటికీ ఏంటి ఇలా మారిపోయిందని అందరూ చెప్తా ఉంటే నాకు చాలా ఆనందం అనిపిస్తూ ఉంది. సో ఒకటే నేను చెప్పే అంశం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ మూడు పర్యాయాలు మేయర్లు చేశారు. ఏం చేశారని అడుగుతా ఉన్నా. ఎప్పుడు మీరు చేయలేదే డెవలప్మెంట్. ఇవాళ రెండున్నర సంవత్సరాలు, అంటే రెండు సంవత్సరాలు కరోనాతో పోయింది. రెండున్నర సంవత్సరాల్లో రాజమహేంద్రవరం ఇలా చేయొచ్చని చేసి చూపించాం. దాన్నే ప్రజల ముందర పెడతాం, ప్రజల ముందరకు పెట్టి మేము తీర్పు అడుగుతాం. ఖచ్చితంగా మాకు సంపూర్ణ విశ్వాసం ఉంది, ఈ ట్రిప్ హండ్రెడ్కి hundred percent Y S R Congress party ఇక్కడ రాజమండ్రి ఎమ్మెల్యే గెలవబోతా ఉన్నాం.
Thanks sir. ఓవరాల్గా చూస్తున్నాం కదా, సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో ఈ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఈ పండుగ సీజన్లోనే ఎలక్షన్స్ కూడా రాబోతుంది. ఖచ్చితంగా రాజమండ్రి ప్రజలు వైఎస్ఆర్సీపీని ఆదరిస్తారన్న అభిప్రాయాన్ని ఎంపీ భరత్ వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ తిరుమలతో Ganesh, iNews, Rajahmundry arts college నుంచి.